హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలాగున్నారు ఫ్రెండ్స్? ఈరోజు నేను చూపించబోయేది ఇది 1350 టన్నుల క్రెయిన్, ఓకేనా? మన ఇండియాలో చాలామంది నాకు మెసేజ్ చేస్తున్నారు, అన్న వర్క్ ఏంటి లేదన్నా, వితౌట్ వర్క్ మీద వెళ్ళాలన్నా అనుకుంటున్నారు. అలాంటి వెళ్తే వేస్ట్ ఫ్రెండ్స్, ఓకేనా? ఇలాంటి క్రెయిన్లు లేదనుకో చిన్న చిన్న క్రెయిన్లు ఏదైనా నేర్చుకొని వెళ్తే మీకు దాదాపు 80 నుంచి 80,000 పైనే వస్తుంది. ఈ మిషన్ ఆపరేటర్ ఎంత తెలుసా? ఈ శాలరీ అది అక్షరాల 13,50,000 రూపాయలు ఇండియన్ డబ్బులు, ఓకేనా? అదే కానీ మనం గల్ఫ్కి వెళ్తే హ్యాపీగా దాదాపు ఒక 4 నుంచి 5 లక్షలు అనేది ఉంటుంది శాలరీ. యూరోప్ కంట్రీలో అయితే దీనికి శాలరీ 15 లక్షలు, 13 లక్షలు, 20 లక్షలు అనేది ఒక్కొక్క రేంజ్ ఉంటుంది ఫ్రెండ్స్, తెలుసా? కానీ మనకి ఏ పని రాకుండా డబ్బులు అంటే ఊరికే రావు, ఓకేనా? అందుగురించి టైం వేస్ట్ చేసుకోకుండా ఇలాంటి క్రెయిన్లు లేదా ఇంకో చిన్న చిన్న క్రెయిన్లు ఏదైనా ఆపరేటింగ్ నేర్చుకోండి. మీకు ఒకవేళ అడ్రస్ తెలియకపోతే నాకు మెసేజ్ చేయండి, నేను ప్రతి ఒక్కటి అడ్రస్ చేస్తాను, ఓకేనా? మీరు ఇలాంటి మంచి మంచి క్రేన్ ఆపరేటింగ్ నేర్చుకోవాలంటే నాకు అడగండి, నేను మీకు అడ్రస్ పెడతాను. ప్రతి ఒక్కటి లైఫ్ సెట్ అయిపోయేలాగా మీకు చెప్తాను, ఓకేనా? అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.